దేవుడి చిత్తం దేవుడు వీళ్ళని క్షమించిన కాక నా మనసులో నేను అనుకొని
అంతే.
అసలు ఏం జరిగింది అక్కడ?
అసలు అక్కడ నేను పాప ఇది ఫంక్షన్కు కార్డు కొట్టించిన శుభవార్త పత్రికలు పంచడానికని అక్కడ మా రామగుండం అవతల మరదలు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇతడు ఇక్కడ నేను పంచుకుంటూనే వెళ్ళినా, పంచుకుంటూ సువార్త చేసుకుంటూ వెళ్ళినా, పత్రికలు పంచుకుంటూనే
ఉమ్, ఉమ్, ఉమ్,
రైస్
పంచుకుంటూ వెళ్ళినా,
ఉమ్,
రండి
బెల్లంపల్లి పంచిన, మంచిర్యాల పంచిన, సువార్త చేసుకుంటూ వెళ్ళినా.
ఉమ్, ఉమ్,
కూర్చో.
రిటర్న్లో మాత్రం వాళ్ళు నేను కూడా అప్పుడు ఏం ఏం లేదు అక్కడ ఏం పత్రికలు పంచలేదు రిటర్న్లో, కామ్గానే ఉన్నా.
ఉమ్,
మనకు తెలిసిన వాళ్ళే, నాకు తెలుసు వాళ్ళకు క్రైస్తవులే, వాళ్ళు క్రైస్తవులే.
ఉమ్, ఉమ్,
అన్న నమస్తే నమస్తే అన్న ప్రైజులు అన్నారు వాళ్ళు కూడా.
ఉమ్,
సెకండ్ అని అలా భర్తన అక్క ప్రజలను సెకండ్ తీసుకుని మంచి ఇద్దరు పిల్లలు మాట్లాడుకున్నారు. ఏందని ఇట్లా బయటికి వెళ్ళా అంటే కార్స్ ఉన్నాయి ఫంక్షన్ది అనేసరికి వాళ్ళకే మన కార్డ్స్ చూపించిన ఇతరులు మా పత్రిక దేవుని పత్రిక వాళ్ళకి ఇచ్చిన కానీ ఇతరులు వాళ్ళకి నేను వాళ్ళని దృష్టి చూసి పక్క నుంచి ఒక అతను వచ్చి తమ్మ ఇది ఏంది ఏం చేస్తుందంటే నేను మౌనంగా ఉన్నాను రెండు నిమిషాలు.
ఉమ్,
అతన్ని చూసి ఏం చేస్తాను అంటే ఇలా ఏం చెడు మాట లేదు, మంచి మాట ఉంది, మనోళ్ళకే చెప్తున్నా అంటే ఆహా సరే అన్నాడు.
ఉమ్,
వాళ్ళు వెళ్ళిపోయారు. నా బస్సు కూడా వచ్చే టైం ఉంది కొంచెం రెండు నిమిషాలు అంటే బస్సు రాలేదు అక్కడికి నాకు ఎక్కడానికి ఖాళీగా ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతను భుజం మీద చేసి నచ్చింది.
ఎవరు భుజం మీద చేసింది?
అతను ఎవరు నాకు తెలియదు అన్న,
ఓకే ఓకే ఓకే. ఆ.
ఒకతను ఒకతను
ఒక అతను భుజం మీద చేసిండు, నీకు మంచి మాటలు కావాలా అంటే అక్కడ అర్థమైంది నాకు క్యాండిడేట్ మనకు ఎక్స్ క్యాండిడేట్
ఉమ్, ఉమ్, ఉమ్. కొంచెం ఇబ్బంది పెట్టే వ్యక్తిలాగా అనిపించింది నీకు.
అనిపించింది నాకు. ఇక మంచిగా కొంచెం గ్రహింపు అప్పుడు వచ్చింది, ఇది క్యాండిడేట్ వ్యక్తి మనకు ఇబ్బంది పెట్టే వ్యక్తి అనిపించింది.
ఆ, ఆ,
నేనేం చేసినంటే తప్పించుకుందామా ఏం చేద్దాం అని ఆలోచించిన లోపలనే.
ఉమ్,
సరే కానీ ఏదైనా మనం భయపడద్దు, సరే పా అన్న కూర్చున్నాను కూర్చున్నాను పక్కన అన్న అతని పక్కనే అక్కడ చేస్తుండే కదా వరకల్లా ఆ స్టీల్ సార్ బస్ స్టాండ్ దాని మీద కూర్చుని ఇట్లా అన్న నేను లెక్క చేసింది మళ్ళీ భుజం మీద.
ఓకే. ఉమ్, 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 ఆ, ఉమ్. భుజమే చేసాడు. ఆ,
మంచి మాటలు చెప్తున్నాను, ఏంటది అంటే దాంట్లో ఉన్నది మంచి మాట ఉంటుంది కదా, దాంట్లో చెడు ఏముంది అంతే, దాంట్లో పోతున్న నీకు ఉండదు నాకు ఉండదు, మంచి మాటలు ఉంటాయి అంతే అని ఏమంటే సరే అనేసి అక్కడికి వెళ్ళి కానిస్టేబుల్ అతను అంటే బస్ స్టాండ్లో అంటే బస్ స్టేషన్ బస్ స్టేషన్లో ఉంటారు కావచ్చు కానిస్టేబుల్ వాళ్ళు ఇంత
ఉమ్, ఉమ్,
అవును, సెక్యూరిటీ.
నా డౌట్కు సెక్యూరిటీ కింద వాళ్ళు వచ్చింది. ఈయన మత ప్రచారం చేస్తుంటే నేనేమన్నా నేనేం మత ప్రచారం చేస్తలేను, ఇక్కడ ఏం చేస్తాను మనకు తెలిసిన వాళ్ళకే ఇచ్చిన నేను,
ఉమ్, ఉమ్,
దట్స్ వేరే వేరే వ్యక్తులకు ఇవ్వలే నేను, మాకు తెలిసిన వారే మనోళ్ళు వాళ్ళకి ఇచ్చిన, వేరేటోళ్ళకి ఎవరికి ఇవ్వలే నేను కాదు అనేసి నేను చెప్పిన వాళ్ళ పోలీస్ అతను చెప్పిన వాళ్ళ ఎట్లా నా సెల్ తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఉమ్,
సెల్ తీసుకున్నాక ఈయన నిలబడ్డాడు, నేను కూర్చొని ఉన్నా. ఇంకా అతను వచ్చిండు, ఏం ఏంది అనేసి అందరూ అంటే ముగ్గురు నలుగురు అయినారు అక్కడ. అంటే ఒక్కడే ఫస్ట్ స్టార్టింగ్ నెక్స్ట్ డిపార్ట్మెంట్లో అతడు ఫాలో ఇద్దరు అయిన ఇప్పుడు
ఉమ్.
ఇద్దరు కానిస్టేబుల్ అయ్యారు.
ఇంత ఒక్కడే అన్న ఒక్కడు అతను సివిల్ డ్రెస్ సివిల్ మన సివిల్ పోలీస్ డ్రెస్ మీద ఉండే
ఇద్దరే
ఉమ్.
అతను ఫస్ట్ నన్ను పిలుచుకొచ్చి కూర్చోబెట్టి ఇతను ఇద్దరు అయినా ఇంకో రెండు సెకండ్ల వాళ్ళు ఇంకొక అతను అతను వచ్చినాడు.
ఉమ్.
అతని నుంచి అటు నుంచి ఆ చేతిలో ఏముండే అటు ఇటు ఇట్లా అనుకున్నా. అది నేను అనుకున్నా అప్పటికి ఏదైనా కూడా దేవుడే చూసుకుంటాడు అనుకున్నా, కామ్గానే ఉన్నా.
ఉమ్.
అతను వచ్చి ఇక్కడ మతపచరం ఏంది అది అనేసి ఇతరన్నా అతడు అన్న నేను ఇక్కడ మతపచరం ఏం చేస్తాను, నా వాళ్ళకి ఇచ్చిన కార్డ్స్ వేరేళ్ళకి ఇవ్వలే.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న పత్రికలు చింపేశారు వాళ్ళు?
వాళ్ళు చెప్పిన ఒక నిమిషం అయితే అట్న మళ్ళీ ఏంటి మళ్ళీ చూసి మళ్ళీ కవర్ తీసిండు
వాళ్ళు
ఉమ్.
పత్రికలు.
ఉమ్.
ఫస్ట్ నన్ను చేయి మీద వేసిన అది నచ్చిండు, ఇక్కడ నేను రచ్చ రచ్చ చేస్తా ఏం కావాలంటే ఫస్ట్ ఫస్ట్ వేసినాను.
ఎవరన్నా చేయేసిన అతను ఉమ్. రచ్చరచ్చ చేస్తానన్నాడు. ఉమ్.
అతను ఫస్ట్ కలిసిన మనిషి కవర్లది నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు. ఏం చేస్తే సరే చూద్దాంలే అన్న కవర్ తీసుకున్నాడు. తీసినాక దాంట్లో అతనే తీసిండు. మన పాప కార్డ్స్ ఉండే, మన కార్డ్స్ ఉండే, అవి చింపేసి అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చింపాక బాగా అనిపించింది కొంచెం, ఏదైనా దేవుడు చూసుకుంటలే అనేసి నేను మౌనంగా ఉన్నా.
ఉమ్. ఉమ్.
పాప ఫంక్షన్ ఉన్నది అటు ఇటు అప్పటికన్నా ఇందులో అంటే ఇది చింపిన బాధపడుతూనే ఇతర్స్ చింపిన వాళ్ళే అతను ఇంకో అతను ఏం చేసిందంటే నా సెల్ చేసిన కాండిడేట్ మనిషి డిపార్ట్మెంట్ మనిషి అక్కడికి వెళ్ళి బయట లోపలికి పోయాను.
ఉమ్. ఉమ్.
లోపల పోయిన మళ్ళీ అతను కుంకుమ బొట్టు తీసుకొచ్చిండు డిపార్ట్మెంట్ అతను
ఎవరు అతను? అదే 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 అతను.
పోలీస్
పోలీస్ అది కుంకుమ చిన్న డబ్బులు తీసుకొచ్చిండు.
ఓకే ఓకే. ఆ.
తీసుకొచ్చిన మళ్ళీ ఇంకొతను మధ్యలోకి వెళ్ళి వచ్చిండు, ఆ బొట్టు తీసిండు ఇట్లా పెట్టిండు. ఆయన ఏమో పదాలు ఒక పదం మాట్లాడిండు, తిట్టలే నన్ను భూత తిట్టలే.
బూతులు తిట్టాడు. ఉమ్.
అతని పక్క ఒక అంటే అదేదో అదే అదేదో అన్నాడు, అలా అది అన్నాడు, జై శ్రీరామ్ అన్నాడు ఇక అనేసి వాళ్ళు అన్నారు.
ఏమన్నాడు? అదేలే. ఆ, ఆ, అదే ఆ, ఆ, అదే.
నేను కామ్గా ఉన్నా. నేను అనుకున్నా మీరు ఎంత చెప్తాను, నేను మరి మాట్లాడదాం అనుకున్నా, ఎందుకు ఇది అంత మళ్ళీ ఏమన్నా నేను రచ్చ రచ్చ చేస్తాను పెద్దగా అయితే మళ్ళీ నాకు ఫంక్షన్ ఉంది ఒక్కొన్ని అటు తిరగాలి ఇబ్బంది అవుతుందా.
ఒక విషయం ఏంటంటే నీలాంటి వాళ్ళు సువార్త ప్రకటిస్తా కావాలి. ఓకే, ధైర్యంగా ఉండు. అటువంటి బచ్చాగాళ్ళకి ఎవరికి భయపడవసరంలా. నీలో ఒక ధైర్యాన్ని మేము చూసాం. ఆ, చిన్న చిన్న ఆటంకాలు వస్తూ ఉంటే వాటిని ఏమీ పట్టించుకోవసరం లేదు, వాటిని పట్టించుకోవసరం లేదు.
వాటిని నిలబడాలి, పట్టించుకోవద్దు.
దేవుడు తన కృపలో నిలబెడతాడు. అర్థమైందా?